Peddapalli జిల్లా గోదావరిఖనిలో స్వాతంత్ర దినోత్సవం నాడు అర్ధరాత్రి కొంతమంది కార్మిక నాయకులు ఓ మహిళపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. సింగరేణి గుర్తింపు సంఘం నాయకులు మడ్డి ఎల్లయ్య అండ్ బ్యాచ్ స్వప్న అనే మహిళా కార్మికురాల్ని ఇంటికి పిలిపించి మరీ చితకబాదారు. రామగుండం రీజియన్ 1లో గుర్తింపు సంఘం నాయకులది ఆడింది ఆట పాడింది పాటగా మారింది. కారుణ్య నియామకం ద్వారా ఉద్యోగం పొందిన మహిళా కార్మికురాలపై Ellaiah and co bed share చేసుకోవాలని మహిళలను వేధిస్తున్నట్లు సింగరేణి కార్పొరేట్కు స్వప్న అనే కార్మికురాలు ఫిర్యాదు చేసింది. సదరు నాయకులపై ఎంక్వైరీ జరుగుతుండటంతో స్వప్నకు ఇంటికి పిలిపించి కాంప్రమైజ్ కావాలని బెదిరించినట్లు ఆమె పేర్కొన్నారు. వినకపోవడంతో మహిళపై విచక్షణ కోల్పోయి అతి దారుణంగా కొట్టి హింసించినట్లు స్వప్న తెలిపారు. తలకు గాయమై రక్తం కారుతున్నా వదలకుండా కడుపులో తన్నారని ఆమె కన్నీరు పెట్టుకున్నారు. పలుకుబడితో ఎల్లయ్య మహిళా కార్మికురాలను నిత్యం వేధింపులకు గురి చేస్తున్నారని, వ్యతిరేకిస్తే ట్రాన్స్ఫర్ చేయించి పైశాచిక ఆనందం పొందుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఏఐటీయూసీ సంఘాన్ని అడ్డుపెట్టుకుని మహిళా కార్మికులను శారీరకంగా, మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వాతంత్ర దినోత్సవం సాక్షిగా ఇలాంటి కీచకులను కఠినంగా శిక్షించి తనకు న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
మడ్డెలు ఏంటంటే మా ఇంటికి వచ్చిండు. వచ్చి నువ్వు రా అనుకుంటూ ఒక అతను మా టీంలో ఉన్న ఒక అతన్ని ఎక్కించుకొని వచ్చిండు. వచ్చింటే తర్వాత మళ్ళీ కొంతసేపటికి ప్రవీణ్ని ఫోన్ చేసి పిలిచిండు. మరి అబ్బాయిని ఒక్కరిని పంపించలేం కదా, వాళ్ళ వైఫ్ ఊరికొస్తుంది, వాళ్ళ వైఫ్ ఫీమేల్, మరి ఆమె వస్తే మేము ఊరుకోం కదా, మేము కూడా వచ్చేసినాం. నా ఏకంగా దీన్ని తొక్కుర్రా దీన్ని తొక్కుర్రా అనుకుంటా నా జుట్టు పట్టి మడ్డెల్లయ్య, విజయ్, ఎవరు ఇంకా రమేష్, శ్రీనివాస్ రెడ్డి, రిటైర్మెంట్ శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళందరూ ఇవన్నీ లైన్లోకి చేసే వాళ్ళందరూ వీళ్ళందరూ నన్ను కొట్టిరండి. చూడండి, నాకు డ్యూటీ పరంగా నన్ను ఎప్పటి నుండో డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. నేను అనగాలనాట లొంగాలనాట వాళ్ళకి నలుగురికి. విజయ్ భూపాలపల్లి నుండి వచ్చే అమ్మాయిలందరినీ హరాస్మెంట్ చేసి నడుములు పట్టుకోవడము, క్రష్ చేయడము అన్నీ చేస్తే నేను కార్పొరేటర్ లెవెల్లో నేను కంప్లైంట్ ఇచ్చిన. మరి కంప్లైంట్ దారులు కూడా అంటే సాక్ష్యాలు కూడా ఉన్నాయి. వాళ్ళు బయటకు వచ్చి చెప్పరు, ఎందుకంటే మడ్డలు అనేటోడు చిన్న కాదు, కంపల్సరీ ఉద్యోగాలు ఇస్తే బాగా ట్రబుల్ చేస్తాడు, ట్రాన్స్ఫర్ చేస్తాడు, ఉద్యోగంలో ఒత్తుతాడు, అన్నీ చేస్తాడు. మరి ఏం చేయమంటారు అని అన్నా అంటే నువ్వు జిఎం ఆఫీస్లో కంప్లైంట్ చేయి. వాళ్ళు ఏం చేశారని అంటే వాళ్ళు కూడా రూల్స్ ప్రకారంగానే ఎంక్వైరీ పెట్టారు. కార్పొరేట్ నుండి ఎంక్వైరీ స్టార్ట్ అయింది.